మహబూబాబాద్ జిల్లా వరంగల్ ఖమ్మం జాతీయ రహదారిపై అర్ధరాత్రి సమయంలో గంజాయి మత్తులో ముగ్గురు వ్యక్తులు లారీ డ్రైవర్లపై దాడి చేశారు. లారీల అద్దాలు పగలగొట్టి ధ్వంసం చేశారు. బాధితుల ఫోన్ ద్వారా సమాచారం అందించడంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. మరో వ్యక్తి పరారయ్యాడు.
కానీ నా పరిస్థితి ఏమో సార్, నా పిల్ల పిల్లలు ఆగమవ్వయి వాళ్ళ రోడ్డు మీద. ఈ అసలు ఈ రాయితో నాకు అది దెబ్బ తగిలితే బతకపో సార్, చచ్చిపోతుంది, పాట రేట్ అవుతుంది. నాకు ముగ్గురు ఆడపిల్లలు సార్, పిల్ల పిల్లలు నుంచి పెట్టుకొని ఎక్కడనో రాజ్యం పోతాం మేము. నేను ఈ బండి డ్రైవర్ని సార్. నేను నాచారంలో మల్లాపూర్లో లోడ్ చేసుకొని నేను హైదరాబాద్ నుంచి బయలుదేరాను. ఇక్కడికి వచ్చేవారికి నాకు తొర్రూరుకి వచ్చేవారికి రాత్రి ఒకటిన్నర పదకొండు రెండు అయింది. ఇక్కడ ముగ్గురు మనుషులు పోరగాళ్ళు గంజాయి బ్యాచ్ వాళ్ళు ఇక్కడ ఆపారు బండి. అడ్డం వచ్చేసి నాకు రాళ్ళు పట్టుకొని నన్ను బెదిరించి పర్మిట్ అవి ఇవి అని చెప్పి నన్ను చాలా బెదిరించారు. ఏ బాబు పర్మిట్ లేదు పక్కన జరుగురా బాబు అని చెప్పాను. ఆ పక్క జరగాలని బండి మూవ్ చేసేవారికి రాయి తీసుకొని కొట్టేవారికి ఆ రాయి జారిపోయి స్లిప్ అయి పక్క పడ్డది. మళ్ళీ అదే రాయి అందుకొని ఇగో మళ్ళీ నాకు రైట్ సైడ్లో కొడితే నాకు తలకాయ తగిలేది. నేను తలకాయ ఇట్లా వంపుకున్నాను. అతను పోయి సార్ అద్దాన్ని తలిగి డస్ట్బిన్ మీద పడ్డది. నేను అటనే సీదా తీసుకొని బండి అక్కడ పెట్రోల్ పంప్ కాడ పెట్టి ఏమంటే పోలీసు వాళ్ళు ఫోన్ చేశాను సార్. పోలీసు వాళ్ళు ఫోన్ చేశాను, పోలీసు వాళ్ళు వచ్చారు. రాగానే అంతలోనే పోయి వాళ్ళు మళ్ళీ బైక్ మీద పోయి ముందర పోయి అక్కడ ఆగారు. అక్కడ ఆగి మళ్ళీ ఒకరు ఏం చేసి నా బండి వెనకకు వచ్చి బంకులు ఆపితే నాకు భయపడి నేను మళ్ళీ వద్దులే బాగాలే సిచ్యువేషన్ అని చెప్పి నేను బండి తీసుకొని మళ్ళీ ఇటు వచ్చేసాను. ఇక మళ్ళీ మెడూరు రాగానే మళ్ళీ పోలీసు వాళ్ళు వస్తుంటే నేను అలా పిలిచిన సార్ అని పిలిచారికి ఆగిరు సార్. ఇక్కడ ఆగేవారికి వాళ్ళని తీసుకొని పోయినా పోయేవారికి వాళ్ళు వాళ్ళు అక్కడే ఉన్నారు, రాళ్ళు పట్టుకుని అక్కడే ఉన్నారు. వాళ్ళు మామూలుగా పో వాళ్ళు బైక్ మీద పోతున్నారు అనుకున్నారు. వాళ్ళ మీద కూడా రాళ్ళు లేపే వారికి వాళ్ళ వాళ్ళని యూనిఫామ్ చూశారు. చూసి కథం ఒకరు పరాలు అయిపోయారు సార్, పారిపోయింది ఒకరు. వాళ్ళిద్దరు మాత్రం వీళ్ళు పోయి ధన్మం పట్టుకోమని నేను కూడా బండి తీసుకుపోయి ధన్మని ఆపి వాళ్ళని కూడా పట్టుకొని రెండు దెబ్బలు కొట్టి నా బండ్లు ఎక్కించుకొని తీసుకొచ్చి పిఎస్ కాలేజ్ దింపాను సార్. ఇది జరిగిన మేడం.
రాజమండ్రి నేను మహారాష్ట్ర లోడ్ వేసుకెళ్ళాను. అటు నుంచి వచ్చేటప్పుడు నూజివీడు లోడ్ వేసుకెళ్తున్నా అన్నమాట. అది కో కోళ్ళ మేత. నేను ఇక్కడ తిరువూరు వచ్చేటప్పటికి నేను వెళ్ళే రూట్లోనే ఇక్కడ సెంటర్లో అన్నమాట. వాళ్ళు వచ్చి ముగ్గురు వ్యక్తులు నన్ను ఆపారు. ఆపి పర్మనెంట్ అన్నారు. పర్మనెంట్ అని డబ్ల్యూ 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 అన్నారు. డబ్బులు ఏంటని చెప్పి నేను బండి చేస్తా ఉంటే నాతో పాటుగా వాళ్ళ ముగ్గురు కలిపి నా మీద పెద్ద పెద్ద రాళ్ళు వేశారు సార్. రాళ్ళు వేసి నా మీద దాడి చేశారు. నాకేమో ఇది ఇక్కడ తగిలేసింది సార్. ఇక్కడ తగిలేసి ఇక్కడ సార్ ఇక్కడంతా తగిలేసి నాకు ఇదంతా ఎదరికే కళ్ళంతా బయలు కమ్మేసాయి ఆ రాళ్ళు కొట్టేసి. ఇక్కడ నుంచి మళ్ళీ మూడు కిలోమీటర్లు వెళ్ళిపోయి సార్ నేను భయపడి భయపడి వెళ్ళిపోయి నేను పోలీసులు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తేనే ఇలా ఇలా జరిగిందండి, నాకు ఇలాగ రక్తం వచ్చేస్తుంది, ఇక్కడ తగిలేసింది నాకు, నాకు ఇలాగ జరిగిందండి పోలీసులు ఫోన్ చేస్తే పోలీసులు ఎమ్మటనే రిప్లై ఇచ్చి నువ్వేం భయపడకు, అంబులెన్స్ పంపించమంటా, నీకేం దెబ్బలు తగిలినాయా లేదని అన్నీ అడిగారు. అడిగితే తీరా చూస్తే నేను పోలీసు ఫోన్ చేస్తే పర్లేదు ఇక్కడికి వచ్చే బండి వేసుకొని వచ్చే నువ్వు కంప్లైంట్ ఎత్తుగానంటే వాళ్ళ ముగ్గురు కలిపి ఒకళ్ళ బండి ఆపుతారు, ఇద్దరేమో రెండు రాళ్ళు ఎట్టుకుని కొట్టేస్తారు. పెద్ద పెద్ద రాళ్ళు సార్. నాకేమో ఇక్కడ బాగా హెవీగా తగిలేసింది, నొప్పి విపరీతంగా తట్టుకోలేకపోయాను అసలు. ఎంత పెయిన్ అంటే తట్టుకోలేనంత పెయిన్ వచ్చింది. నాకేమో ముగ్గురు ఆడపిల్లలు సార్. ఏంటంటే నాకు జీవనోపాధి కోసం వచ్చాను. ఎప్పుడైనా పైకి తిరిగినప్పుడు కూడా ఏం నేను బాధపడలేదు సార్ నేను. కానీ మన ఆంధ్రాలో వచ్చేటప్పుడే మనకి ఇలా జరిగేటప్పుడు ఏంటని టెన్షన్ భయం నాకు అన్నీ పట్టేసుకొని ఇంకా రాత్రి అయితే నేను అనుకున్నాను ఈ లారీ స్పీడ్ ఎందుకు మానేద్దాం అంత భయం వచ్చేసింది సార్. నాకు అంత ఉద్రేకం వచ్చింది, తట్టుకోలేకపోయాను సార్ నేను. నాకు ఇప్పుడు ఇలా జరిగింది, నేను వదిలేసి అలా వెళ్ళిపోయినా నాతో పాటుగా అలా జరుగుతూ ఉంటుంది, ఇలా జరగకూడదు, ప్రతి ఒక్కరి డ్రైవర్కి కొద్దిగా న్యాయం జరగాలని కొద్దిగా మేము వెళ్ళి పోలీస్ స్టేషన్ కాడికి వెళ్ళి విలేకరుల సార్లుగా నెంబర్లు తీసుకొని మాకు న్యాయం జరిగించండి ఇలాగని చెప్పి మేము రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాం సార్. కొద్దిగా మీరేంటే దయించి మా మీద మీరు కొద్దిగా వాళ్ళని గంజాయి కాల్చే వాళ్ళని లేకపోతే ఇలా రోడ్డు మీద మాకు ఇది ఇలా చేసేవాళ్ళు కొద్దిగా మాకు అది అరికట్టాలని పోలీసు వాళ్ళని కొద్దిగా విలేకరులని వీళ్ళందరూ కొద్దిగా విజ్ఞప్తి చేసి అడుగుతున్నాం సార్. ప్లీజ్ సార్, కొద్దిగా దయచేసి మాకు.